ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి. జయదేవ్ అలాగే అరవింద టెంపుల్ దగ్గర ఉంటారనమాట. ఇక జయదేవ్ అంటారు, అరవింద అక్కడ రాముల వారి కళ్యాణం జరుగుతుంది, ఆ కళ్యాణం చూస్తే కొంచెం మనకి మనసుకి ప్రశాంతత కలుగుతుంది, పద వెళ్ళి అక్కడికి వెళ్ళి కూర్చుందాము అని చెప్పి జయదేవ్ అనడంతో సరే అండి అని చెప్పి ఇక ఇద్దరు అక్కడ రాముల వారి కళ్యాణం జరుగుతూ ఉంటే జయదేవ్ అలాగే అరవింద స్వామివారి ముందు కూర్చుని దండం పెట్టుకుంటూ ఉంటారు. మరోపక్క లక్ష్మిని చూపిస్తారనమాట. ఇక లక్ష్మి దగ్గర ఆచార్య గారు అలాగే ఎవరైతే లక్ష్మిని ట్రీట్మెంట్ ఇస్తున్నారో భార్యాభర్తలు వాళ్ళు ఉంటారు. ఇక భార్యాభర్తలు ఇలా అంటూ ఉంటారు, ఆచార్య గారు ఆ రోజు నా భార్యని కాపాడే ఇదిలో పాపం తనకి ఇలా దెబ్బ తగిలింది, అందుకే ఇలాంటి పరిస్థితి తెచ్చుకుంది ఈవిడ, నా భార్యని కాపాడింది, అందుకే మేము తాపత్రయపడుతున్నాము ఈవిని కూడా మేము కాపాడాలని, దయచేసి ఏదో ఒకటి చేయండి ఆచార్య గారు అని చెప్పి భార్యాభర్తలు దండం పెడుతూ ఉంటారు. అప్పుడు ఆచార్య గారు అంటారు, ఆ అమ్మాయి మీద మీకు కృతజ్ఞతా భావం ఉండడంలో తప్పులేదు, కానీ నేను ఎంత ప్రయత్నిస్తున్నా కూడా ఆవిడలో ఏమాత్రం చలనం లేదు, చలనం ఉంటుందని కూడా నేను అనుకోవడం లేదు అని చెప్పి ఆచార్య గారు చెప్తారు. మరోపక్క రాముల వారి కళ్యాణం జరుగుతూ ఉంటుంది కదా. ఇక అప్పుడు అరవిందకి స్వామివారిని చూస్తూ ఉంటే ఇక దీక్షితులు గారు చెప్పిన మాట గుర్తొస్తూ ఉంటుంది. ఇక దీక్షితులు గారు అంటారు కదా, లక్ష్మి చనిపోలేదు, లక్ష్మి ఎక్కడో ఒక దగ్గర క్షేమంగానే ఉంది అని చెప్పి దీక్షితులు అన్న మాట గుర్తొస్తూ ఉంటుంది అరవిందకి. ఇక అరవింద ఆ దేవుడికి ఇలా దండం పెట్టుకుంటూ ఉంటుంది, స్వామి దీక్షితులు గారు అన్న మాట నిజమైతే లక్ష్మి మా కళ్ళకు ముందు వచ్చేలాగా నువ్వే చేయాలి, మళ్ళీ మిత్రుని లక్ష్మిని ఏకం చేసి నువ్వు ఉన్నావని నిరూపించు తండ్రి అని చెప్పి ఆ స్వామివారికి దండం పెట్టుకుంటూ ఉంటుంది అరవింద. ఇక అప్పుడే రాముల వారి నుంచి ఒక వెలుగు వచ్చినట్టుగా అనిపిస్తుంది అనమాట. ఇక ఆ వెలుగు కరెక్ట్గా లక్ష్మి దగ్గరికి వెళ్ళి లక్ష్మి పొట్టలోకి వెళ్తున్నట్టుగా చూపిస్తారు. ఇక లక్ష్మి కడుపులో బిడ్డ పెరుగుతున్నట్టుగా కూడా మనకి చూపిస్తారు. నిన్న అన్నట్టుగా లక్ష్మి ప్రెగ్నెంట్ అనమాట. ఇక కడుపులో ఒకలాంటి కదలిక అనిపించేసరికి లక్ష్మి ఒక్కసారిగా లేచి కోమాలో నుంచి లేచి కూర్చుంటుంది. ఇక చుట్టుపక్కనున్న ఆచార్య గారు ఆ భార్యాభర్తలు ఇద్దరు షాక్ అవుతారు. ఇక లక్ష్మి లేచి కూర్చొని అక్కడున్న చుట్టుపక్కన వాళ్ళందరినీ అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. ఇక సడన్గా లక్ష్మికి కడుపులో తిప్పినట్టుగా వాంతి వచ్చినట్టుగా అనిపించి గబగబా లేచి బయటకు వచ్చి వామిటింగ్ చేసుకుంటుంది. ఇక భార్యాభర్తలు మళ్ళీ లక్ష్మిని తీసుకొచ్చి మళ్ళీ కూర్చోపెడతారనమాట. అప్పుడు ఆచార్య గారు ఇలా అంటారు, ఇది నిజంగా అద్భుతం, అసలు ఈ అమ్మాయి మంచానికే పరిమితం అయిపోతుందని నేను అనుకున్నాను, కోమాలో నుంచి బయటికి రావడం నిజంగా ఒక అద్భుతంలా అనిపిస్తుంది, నిజంగా నీ మీద ఆ భగవంతుడి కృప ఉందమ్మా అని చెప్పి లక్ష్మితో ఆచార్య గారు చెప్తూ ఉంటారు. అప్పుడు లక్ష్మి, మీరంతా ఎవరు, అసలు నేనెందుకు ఇక్కడ ఉన్నాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే ఇకప్పుడు ఆ భార్యాభర్తలు ఇలా చెప్తూ ఉంటారు. అప్పుడు ఆ భర్త ఇలా చెప్తూ ఉంటాడనమాట లక్ష్మికి, మొన్నటిదాకా మీరు కోమాలో ఉన్నారండి, ఆ రోజు మీరు ఆ బస్ ప్రమాదంలో నా భార్యని కాపాడారు, ఇక ఆ కాపాడే ఇదిలోనే మీరు ఈ పరిస్థితి తెచ్చుకున్నారు, మేము ఇన్నాళ్ళుగా మీకు ట్రీట్మెంట్ ఇప్పిస్తుంటే ఇదిగో ఈ రోజు మీరు లేచి కూర్చున్నారు అని చెప్పి ఆ భర్త చెప్తూ ఉంటే ఇక ఆ భార్య ఆచార్య గారితో అంటుంది, ఆచార్య గారు పాపం ఆవిడ నిద్ర లేచి ఇలా కూర్చోగానే ఆవిడకి వామిటింగ్ ఎందుకు అయింది, ఆవిడ హెల్త్ ఎలా ఉందో ఒకసారి చూడండి అనగానే ఇక ఆచార్య గారు లక్ష్మి చేపట్టుకొని చూస్తూ ఉంటారు. ఇక ఆచార్య గారు అర్థమవుతుందనమాట లక్ష్మి ప్రెగ్నెంట్ అని, ఈవిడ గర్భవతి అని చెప్పి అనగానే ఇప్పుడప్పుడు ఇక లక్ష్మి తలుచుకుంటూ ఉంటుంది, ఆ రోజు మిత్రగారు నేను కలిసాం కదా అందుకే నేను ప్రెగ్నెంట్ అయినట్టున్నాను అని చెప్పి ఇక లక్ష్మి కొంచెం ఎమోషనల్గా చూస్తూ ఉంటుంది.
ఆ తర్వాత ఇక ఎవరైతే భార్యాభర్తలు లక్ష్మిని కాపాడారో ఇక వాళ్ళు అంటూ ఉంటారు, అమ్మ మీ వాళ్ళెవరో చెప్తే ఎక్కడుంటారో చెప్తే మీరు అక్కడికి వెళ్ళే ఏర్పాటు మేము చేస్తాము అని చెప్పి అనడంతోనే ఇక అప్పుడు లక్ష్మికి మనీషా చెప్పిన మాటలు గుర్తొస్తూ ఉంటాయి. మనీషా చెప్తుంది కదా, ఇంకెప్పుడు కూడా నీ మొహం ఇక్కడ మిత్రకి చూపించకూడదు, శాశ్వతంగా దూరంగా వెళ్ళిపోవాలి, లేదంటే ఇదిగో అరవిందాన్ని జైలుకు పంపిస్తానని చెప్పి మనీషా అన్న మాటలు గుర్తొస్తూ ఉంటాయి. ఇక అప్పుడు లక్ష్మి అంటుంది, నా వాళ్ళెవరో నేను ఇవన్నీ మీకు చెప్పలేను, నా గతం గురించి ఎవరు ప్లీజ్ దయచేసి అడగకండి అని చెప్పి లక్ష్మి చెప్తుంది. దయచేసి నన్ను అడిగి ఇబ్బంది పెట్టకండి, అలాగే మీకు భారంగా కూడా నేను మారదలుచుకోలేదు, ఇప్పటికే మీరు చాలా నెలల నుంచి నా కేర్ తీసుకుంటూ ఉన్నారు, ఇంకా నేను మీకు భారం కాదలుచుకోలేదు, నా దారి నేను చూసుకుంటాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే ఇక ఎవరైతే భార్యాభర్తలు కాపాడారో ఆ భార్య ఇలా అంటుందన్నమాట ఆవిడ, చూడమ్మా నువ్వు నీ గతం గురించి చెప్పాలనుకోవట్లేదు, చెప్పే పరిస్థితుల్లో లేవని మాకు అర్థమైంది, ఇక మిమ్మల్ని అడిగి కూడా మేము బాధ పెట్టాలనుకోవట్లేదు, మీకు ఇష్టం ఉన్న రోజులు ఇక్కడే ఉండొచ్చు, మీరు మాకేమీ భారం కాదు అని చెప్పి లక్ష్మితో అంటారనమాట. అయ్యో లేదండి మీకు భారం కాదలుచుకోలేదు, నా దారి నేను చూసుకుంటాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే పర్లేదు ఇక్కడే మీరు ఉండొచ్చు అని చెప్పి ఆవిడ చెప్తూ ఉంటుంది లక్ష్మికి. ఆ తర్వాత ఎవరైతే భార్యాభర్తలు కాపాడారో అతను ఇలా అంటూ ఉంటాడు, చూడమ్మా ఇప్పుడే ఆచార్య గారు నువ్వు గర్భవతి అని చెప్పారు, నువ్వు నా చెల్లివి అనుకుంటాను నేను, నాకే కనుక చెల్లిని ఉంటే నిన్ను ఇలాగా ఈ పరిస్థితిలో వెళ్ళిపోమని చెప్తానా చెప్పు, నువ్వు ఇక్కడ ఎన్నాళ్ళైనా ఉండొచ్చు, నా చెల్లిలా నిన్ను చూసుకుంటానమ్మా, నువ్వు హ్యాపీగా ఇక్కడ ఉండు, ఏమీ ఆలోచించకు అని చెప్పి చెప్తూ ఉంటే లక్ష్మి ఎమోషనల్ అవుతూ ఏడుస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇక లక్ష్మి కూడా సరే మీతో పాటే ఉంటాను అన్నట్టుగా ఇక తలూపుతుందనమాట. ఆ తర్వాత ఇక లక్ష్మి తన కడుపులో ఉన్న బిడ్డని అలా పట్టుకొని కొంచెం ఎమోషనల్గా చూస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇక అలా అలా పని కూడా చేస్తూ ఉంటుందన్నమాట లక్ష్మి. అక్కడ టీ గార్డెన్స్ ఉంటాయి, ఇక టీ గార్డెన్స్లో ఆకులు తెంపుతూ అలాగా ఇక టైం గడుపుతూ ఉంటుంది ప్రెగ్నెన్సీలో. ఇక అలా అలా 9 నెలలు గడిచిపోతాయి. ఇక 9 నెలలు ఇంకా 2-3 రోజుల్లో డెలివరీ అన్నా కూడా ఇక టీ గార్డెన్స్కి వెళ్ళి ఇక అక్కడ కూడా పని చేస్తూనే ఉంటుంది. ఇక అప్పుడు ఎవరైతే కాపాడారో భార్యాభర్తలు ఇక ఆ అన్నయ్య అని పిలుస్తుంది కదా లక్ష్మి, ఇక అతను వచ్చి ఏంటమ్మా లక్ష్మి 2-3 రోజులు డెలివరీ పెట్టుకొని ఇంకా ఈ పని చేయాలా చెప్పు, నువ్వు మాకేం భారం కాదని చెప్పినా కూడా నేను ఖాళీగా ఉండలేను అని చెప్పి ఇంకా ఇంకా పని చేయడం నాకైతే నచ్చలేదు, చూడు ఇంకా నువ్వు 2-3 డేస్లో డెలివరీ పెట్టుకొని ఇలా అయితే చేయడం నాకైతే ఇష్టం లేదు, పద ఇంటికి అని చెప్పి ఇక లక్ష్మిని అతను తీసుకొస్తాడనమాట. ఆ తర్వాత ఇంటికి తీసుకొచ్చాక ఇక అతని భార్య సుధా అనమాట. ఇక సుధా ఫ్రూట్స్ తీసుకురా లక్ష్మికి, అసలు ఎందుకు ఆ టీ గార్డెన్స్కి ఎందుకు తను వెళ్తా అంటే పంపిస్తున్నావు అని చెప్పి అతను అంటూ ఉంటే, చెప్తే నేను వింటుందా ఈ లక్ష్మి, నేను ఖాళీగా ఉండలేను, గోలు గిల్లుకుంటూ ఉండలేను అని చెప్పి నా మాట వినకుండా వెళ్తుంది అనగానే ఇక అప్పుడు అతను అంటాడు, ఇక వెళ్ళదులే 2-3 రోజులు డెలివరీ పెట్టుకొని తను కూడా వెళ్ళనని చెప్పిందిలే, కానీ ఇక తను జాగ్రత్తగా చూసుకో అని చెప్పి అంటూ ఉంటే సరే అండి అని చెప్పి ముందు మీరు కాలు చేతులు కడుకురండి నేను వడ్డిస్తాను అని చెప్పి ఇక అంటే ఇక భార్యాభర్తలు పక్కకు వస్తారనమాట. ఇక అప్పుడు ఆ సుధా అంటుంది హస్బెండ్తోని, అసలు లక్ష్మికి 2-3 రోజుల్లో డెలివరీ కూడా అయిపోతుంది, ఇక వాళ్ళ అత్త వాళ్ళు ఎవరు వాళ్ళ హస్బెండ్ ఎవరు అనేది మనం కూడా కనుక్కోలేదు, తను కూడా చెప్పలేదు, ఎలా అండి అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడు సుధా వాళ్ళ ఆయన ఇలా చెప్తూ ఉంటాడు, తను ఇన్ని రోజులు చెప్పలేదంటే తన గుండె చాటు గాయం ఎంత పెద్దదో మనం అర్థం చేసుకోవచ్చు, ఇక తన మంచితనమే తన వాళ్ళని తనకి కలుపుతుంది, అదంతా నువ్వేం ఆలోచించుకు సరేనా అని చెప్పి అనగానే సరే అండి అని చెప్పి సుధా అంటుంది.
మరోపక్క మిత్రని చూపిస్తారు. మిత్ర తాగుతూ ఉంటాడు. మిత్ర మిత్ర అనుకుంటూ అరవింద వస్తూ ఉంటే ఇక బాటిల్ పక్కకు దాచేస్తాడనమాట మిత్ర. ఇక అరవింద రూమ్కి వచ్చి ఇక సూట్ కేసు అంతా సర్దుతూ ఉంటుందన్నమాట మిత్ర బట్టలన్నీ. మామ్ నా బట్టలన్నీ ఎక్కడికి సర్దుతున్నావు, ఎక్కడికి వెళ్ళేది, నేను ఎక్కడికి రాను అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, చూడు ఏ కన్న తల్లైనా కొడుకు సంతోషంగా హ్యాపీగా ఉండాలి అనుకుంటే, కానీ నువ్వు మా కళ్ళ ముందే ఇంకా కొన్ని రోజులు ఇలాగే ఉంటే దక్కవేమో అని భయంగా ఉంది. ప్లేస్ మారిస్తే కానీ నీలో చేంజ్ రాదని అనుకుంటున్నాను. నేను ఎక్కడికనే తర్వాత చెప్తాను, ముందైతే పద నాతోని అని చెప్పి బట్టలు సర్దుతూ ఉంటుంది. ఈ లోపల మనీషా వస్తుంది. ఏంటంటే ఎక్కడికి అని అరవింద్ అని అంటూ ఉంటే, నువ్వు కూడా బట్టలు సర్దుకో తర్వాత చెప్తాను ఎక్కడికో అని చెప్పి అంటూ ఉంటుంది అరవింద. ఇకప్పుడు మనీషా మనసులో అనుకుంటుంది, వన్స్ ఈ మిత్రకి నాకు పెళ్ళైపోతే అప్పుడు మీరు నన్ను ఎలా క్షమించరో నేను చూస్తాను ఆంటీ, అప్పుడు ఈ మనీషా ఒరిజినల్ క్యారెక్టర్ మీరు చూస్తారు అని చెప్పి మనసులో అనుకుంటుంది మనీషా. ఈ లోపల జయదేవ్ కూడా వస్తారు. మంచి ఆలోచన చేసావు అరవింద, ఇక ప్లేస్ మారిస్తే అయినా మిత్రుల్లో కొంచెం చేంజ్ వస్తుంది అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటారు. మీరు కూడా ఏం డాడ్ మామ్ అన్నట్టుగా అనగానే అప్పుడు జయదేవ్ కొంచెం మనం మారాలంటుంటే మన చుట్టూ ఉన్న మనుషులైనా మారాలి, లేదంటే మన స్థలం ఉండేదైనా మారాలి అని చెప్పి జయదేవ్ అంటారు. ఆ తర్వాత ఇక జయదేవ్ మనం అక్కడ ఊటీకి వస్తున్నామని చెప్పి మన టీ ఎస్టేట్ గార్డెన్ వాళ్ళకి ఫోన్ చేస్తాను అని చెప్పి జయదేవ్ ఫోన్ చేస్తారనమాట. ఇక అవతల వైపు ఎవరైతే లక్ష్మికి అన్నయ్యగా ఉన్నారో ఆయన ఫోన్ లిఫ్ట్ చేస్తారు. చెప్పండి సార్ అనగానే అరవింద అలాగే మిత్ర వస్తున్నారు మన టీ ఎస్టేట్కి, అక్కడ మన గెస్ట్ హౌస్ అంతా రెడీ చేసి పెట్టు అనగానే అప్పుడు ఎప్పుడో అరవింద్ దగ్గర వచ్చారు, మళ్ళీ ఇప్పుడు వస్తున్నారనమాట, రండి రండి అని చెప్పి ఇక అతను ఫోన్ పెట్టేస్తాడు. ఆ తర్వాత అతని ఇంటికి వచ్చి సుధా సుధా అనగానే ఏంటండి అంత కంగారు అనగానే, కంగారు కాదు ఆనందం, మన టీ ఎస్టేట్ ఓనర్స్ రాబోతున్నారు, 4 ఏళ్ళ తర్వాత రాబోతున్నారు అనగానే అవునా అని చెప్పి అంటూ ఉంటుంది సుధా. ఈ లోపల అక్కడ లక్ష్మి కూడా వస్తుంది. ఎవరన్నయ్య ఎవరన్నయ్య ఎవరు వచ్చేది, నువ్వు ఇంత సంతోషంగా ఉండడం ఈ మధ్యకాలంలో నేను చూడలేదు అని చెప్పి అన్నంతోని అప్పుడు సుధా పండుగ వచ్చినా ఇంత సంతోషంగా ఉండరు కానీ ఆ ఓనర్స్ వస్తే మాత్రం అంత సంతోషం ఈయనకి అని చెప్పి సుధా చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు అక్కడ సుధా వాళ్ళ ఆయన ఇలా చెప్తూ ఉంటారు, అవును మరి వాళ్ళు చాలా మంచి వాళ్ళమ్మ, మా ఈ టీ ఎస్టేట్ ఓనర్స్ వాళ్ళు అప్పుడప్పుడు వచ్చి చూసి వెళ్తూ ఉంటారు, వాళ్ళు సొంత మనిషిలా చూసుకుంటారు, అందుకే వాళ్ళంటే అంత గౌరవం. సరే సరే లక్ష్మిని చూసుకుంటూ నేను వెళ్ళి గెస్ట్ హౌస్ క్లీన్ చేస్తాను అని చెప్పి అతను వెళ్తాడు. ఆ తర్వాత ఇక సుధాతో అంటుంది లక్ష్మి, అన్నయ్య ఇంత హ్యాపీగా ఉన్నాడంటే వాళ్ళు ఖచ్చితంగా మంచి వాళ్ళు అయి ఉంటారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, అవును చాలా మంచి వాళ్ళు, వాళ్ళు రానివ్వు నీకు కూడా పరిచయం చేస్తాను అని చెప్పి సుధా అంటుంది. మరోపక్క అరవింద మిత్ర అలాగే మనీషా కార్లో బయలుదేరుతూ ఉంటారనమాట టీ ఎస్టేట్కి. ఇక గెస్ట్ హౌస్ ముందు లక్ష్మి కూర్చొని ఇక ముగ్గు వేస్తూ ఉంటుంది welcome అని చెప్పి. ఇక అంతే అండి ఎపిసోడ్లో జరిగింది.